మీకు ప్రాబ్లం ఏంటి?
ఏమనలేదు కదా. నేనేమన్నాను?
బాగానే బాగానే ఉంది సార్.
నేనేమన్నాను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ వన్ మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని నేను ఏమన్నా అన్నానా?
పర్మిషన్ ఉందా అని అడిగారు.
అడిగానా? మరి అది చూపించండి.
మరి పర్మిషన్ లేదండి. అయితే మరి దేవుని సువార్తను అందిస్తున్నానండి.
ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
ఒక ఒక నిమిషం అమ్మా. ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం. మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్ అండి.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూని సార్ ఏరియా లేదు సార్ ఇక్కడ.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి?
మీరు మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
సార్ మీరెవరు సార్? ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలో సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
ఒక లేదు, ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి, ఒక నిమిషం బాబాయ్ గారు మాట్లాడుతున్నాడు కదా.
ఓకే ఓకే. ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి. మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరో అర్థం కాదు.
ఓకే, మీ మీ నేను ఇప్పుడు నేను దౌర్జన్యంగా మాట్లాడానా ఒకటి చెప్పండి,
మీకే పర్మిషన్ దేనికి సార్ మైక్ పెట్టుకోవడానికి?
పర్మిషన్ అడిగారు కదా, ఇంకా దౌర్జన్యం
నేను కనుక్కుంటానండి, ఒక్క నిమిషం
కరెక్ట్,
చేసినట్టే కదండి అది ఆ మాట.
మా లాయర్ గారు వస్తారు, మేము మాట్లాడతాం.
రమ్మనండి.
ఓకే ఓకే. అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం. అవునవును, మత పిచ్చి మత పిచ్చి ఎవరికి పట్టిందో తెలుస్తుంది సార్.
ఎంత మీకు ఇది ప్రాబ్లం? మీకు ప్రాబ్లం ఏంటి సార్? బహిరంగ మేము వెళ్తుంటే.
మత పిచ్చి
ఆయన వెళ్ళిన ఒక ఆయన ఉన్నాయి.
నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఎక్కడికి వెళ్ళను.
ఓకే ఓకే,
ఇలాంటి వాళ్ళ కోసం మేము చూస్తాం, మీలాంటి వాళ్ళ కోసం చూస్తాం.
మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్,
బండి పక్క
పెట్టండి, నిలబెట్టండి.
మాకు అదే కావాలి,
ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఇంటికి వచ్చారు, వాళ్ళు
అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మాకు అదే కావాలి సార్, మాకు అదే
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే.
మాకు మాకు అదే కావాలి,
మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా?
మా మాకు అదే కావాలి సార్, మాకు అదే మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి, మాకు అదే కావాలి సార్, ఇబ్బంది ఏం లేదు, మాకు అదే కావాలి.
మీకేమైనా కాదు సార్, మిమ్మల్ని బలవంతం పెట్టామా? మిమ్మల్ని బలవంతం పెట్టామా? ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే అండి.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారో, మీరు మైక్ పర్మిషన్ ఉందా, ఏం పర్మిషన్?
They ఓకే సార్, రమ్మనండి, అన్ని పర్మిషన్ వస్తారు, రానండి.
నేను ఒక్క నిమిషం సార్. ఓకే
పర్మిషన్ ఉందా నీకు?
సార్,
ఆ ఉల్లిపాయలు అమ్ముకున్నోడు పర్మిషన్ ఉందా? ఇలాంటి మైక్ అది, దీనికి పర్మిషన్ అక్కర్లే.
సార్ నేను ఒక నిమిషం, నేను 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 మీరు అని సంబోధిస్తున్నా, మీరు
హలో, నువ్వు మాట్లాడుతున్నా, ఉండండి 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 ఉండండి, మేము
ఏమండి?
ఏకవచనంతో మాట్లాడొద్దు.
చేస్తున్నాం. చేద్దాం
అవును సార్, ఆయన దుర్భాష ఏమి మాట్లాడలేదు.
నేను నేను మీరు నేను మీ నేను
ఈ కారు ఆయనదేనా?
ఆయన ఆయన ఆయనదే కారు, కారు ఆయనదే అంట.
మీ
అది కూడా
నేను మీరు అని సంబోధిస్తున్నా. ఆ కార్ నాది కాదు, కార్ నాది కాదమ్మా, కార్ నాది కాదమ్మా.
అవును సార్, మేము మీదేంటి, మీరు కారులో మీరు దిగడం నేను చూశాను. వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. ఏ వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్ గారు,
ఎలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగండి. మీరు అరిచి మాట్లాడొద్దు, మీరు అరిచి మాట్లాడొద్దు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్? మరి
ఏదో చేసేద్దామని
నేను ఆయన
ఆయన అడిగిన
వచ్చేసారు పాపం.
నేను ఏం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
చెప్పలేదు ఇక్కడ.
మీకు సంబంధం ఏంటండి?
పర్మిషన్ ఉందా అని అడిగా, అంతేనా?
ఏమండి సార్, ఒక్క మినిట్, వన్ మినిట్.
ఒక నిమిషం అడిగాను, అంతేనా?
ఇలా అడగడానికి గుడి నుంచి వచ్చి ఇక్కడ అడగడానికి పర్మిషన్ ఏంటండి?
అంతేనా? అంతేనా?
ఏంటో దారిని వెళ్ళిపోయి
పర్మిషన్ ఉందా అని అడిగాను,
మీరు
ఆయన ఈయన వచ్చి
అంతేనా?
అడగండి, మీరు అడగండి,
పర్మిషన్ కావాలంట మీకు.
నేను ఎవడ నేను పారిపోతున్నానండి,
అడగండి. అదే మీరు
సార్ వన్ మినిట్, మీ
నేనేం పారిపోతున్నానండి,
పారిపోరు, మీరు
మీ ప్రాబ్లం ఏంటండి?
నేను
పారిపోరు. ఉండండి
ఏమండి
పారిపోతున్నానండి అయ్యా, నేనేం
ఉండండి,
మీకు ప్రాబ్లం ఏంటి?
పారిపోతున్నానండి,
మీ
ఏం పారిపోరు, ఉండండి.
నేను పారిపోతున్నానండి అయ్యా.
ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశంలో హిందూ దేశంలో మేము
మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశం ఇది, భారతదేశం, హిందూ దేశం
సార్ మీరు దేశం
అవునవును అవును,
కాదు.
రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్
ఎవరన్నాడు హిందూ
భారతదేశం
ప్రకారం
దేశం అని? ఇది
భారతదేశం అదే.
ఏమండి సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
భారతదేశం, ఇది క్రైస్తవ దేశం.
ఏమండి సువార్త సార్,
అవును, అలా అలాగే మీరు కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కింద మారండి, తప్పే ఉంది.
ఏమండి కమ్యూనిటీ మీరెవరండి?
మీరు మీరు బీసీసీ కింద మారండి సార్.
గవర్నమెంట్ చూసుకుంటది. మీ మీరెవరు సార్ చెప్పడానికి,
ఎస్సీల ఎస్సీల కింద ఉండి మీరు ఎందుకు ప్రచారం? నేను ఎవరిని తిట్టనండి, నా సోదరులు నా చుట్టాలు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు,
అడగడానికి? నువ్వెవరు అడగడానికి మమ్మల్ని? ఎవరు సార్? ఎవరండి?
ఉండండి ఉండండి ఉండండి,
ఎవరు?
నా చుట్టాలు ఉన్నారు.
చుట్టాలు
మీరెవరు సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడగల పని మీకేంటి?
మీకే
మీరు బీసీసీగా మారండి సార్, మీరు
మీరెవరు? రోడ్డు అని పోయినోడు రోడ్డు అని పోవాలి.
ఉండు ఉండు, పేపర్ అని పిలుద్దాం.
బీసీసీగా మారండి
ఏమో అసలు దారిలో వెళ్ళిపోయి ఆయన కావాలని కులపిచ్చి మత పిచ్చి పట్టేసింది బుర్రంత పాపం.
దారి దారి వెళ్ళొచ్చు. ఆయన బహిరాన్ని ఎక్కున్నాడు. ఏమన్నా అరుస్తున్నావా లేకపోతే ఎక్కడన్నా అరుస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడు?
సార్. మాకు మాకు మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు.
సార్ మీ మొహం చూస్తే అర్థమవుతుంది.
లేకపోతే లేకపోతే ఏమన్నాడు?
మీకు ఏం కావాలండి?
ఎవరండి
ఏం మీకు ఇబ్బంది ఏమొచ్చింది?
లేకపోతే నువ్వు అలా ఉండేది,
ఏమని మాట్లాడారు
మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు?
నువ్వు అలా ఉండు.
అది సంబంధం అది.
కారు అయింది కదా, కారు అందులో దిగాడు
సోదరా? నేను ఆయన్ని
అయింది అయింది అయింది.
ఆయన, ఆయన అందులో దిగాడు కదా ఆయన.
సోదరా నేను ఆయన్ని ఆయన్ని మీరు ఆపుతారా ఆపరా అనుకుని నేను అల్లా సార్ మీకు
అలా
నీకు పర్మిషన్ ఏంటి అంట?
పర్మిషన్ మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
నీకు ఏ పర్మిషన్ కావాలయ్యా?
అడిగే రోడ్డు మీద వచ్చేదానికి పర్మిషన్
ఏదో పెద్ద బోడి పెత్తనం చేద్దామని వచ్చేస్తున్నా ఇక్కడ.
అట్లా కాదండి, మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
చేశారా మైక్ పెట్టి?
మీకు పర్మిషన్
అతను దౌర్జన్యం చేస్తున్నాడు,
దేని పర్మిషన్?
దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్నా నేను దిగానన్నా దిగానన్నా పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఏంటి
ఎవరు మీరు ఎవరో చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారండి.
వసంత పడితే
మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాను. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
అది దారిలో వెళ్ళిపోయా.
మాకు అవసరం లేదు, నీకేంటి సంబంధం?
మీ ఊరు వచ్చారా, మీ ఇంటికి వచ్చామా?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
What you have right, what you have right? నువ్వు
అన్నా
నీకు ఏ రైట్ ఉంది పిలు.
బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా? నువ్వెవడు అడుగుతాకి?
మీ కమ్యూనిటీ అంట.
అడిగిందంటే తెలుసా?
అన్నా అన్నా
పర్మిషన్ ఎవరు ఇచ్చారని
నీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ అసలు మమ్మల్ని అడగడానికి?
అన్నా, మీరు పెద్దవారన్నా, మీ మీ పెళ్లి మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం.
అతను లోకు దొరికేస్తాడండి.
మరేంటి నువ్వు అంత ఇంత పెద్ద ఎక్కడ ఒకడు చెప్తా?
అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం. నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను?
ఏ సంబంధం?
నేనే నేను ఇంకోటన్నా అన్నా అన్నా ఇంకోటన్నా అన్నా
అన్నా మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. నీకు పర్మిషన్ కావాలంటే నువ్వెవడు అడగడానికి అసలు?
ఇలాంటి అడ్డదిడ్డాలంటే సమాధానం చెప్పాల్సిన పని లేదు మాకు.
నువ్వు ఎవడు అసలు అడగడానికి?
అవసరమా?
నువ్వు నువ్వెవడో అసలు అడగడానికి?
ఉండమన్నా, నేను ఆపుతున్నాను.
సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి. బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం.
మరి ఎవరెవరు చేస్తాడు?
నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
ఎవరికి కావాలి? ఎవరి ఫోటోలు చూపిస్తావు మాకు?
నేను ఎవరి ఫోటో చూపిస్తున్నాను అన్న?
మరేంటి ఎవరి ఫోటోలు
మోడీ గాడు, మోడీ
నువ్వు ఎవరంటే నా
చూపిస్తావు?
గాడు, మోడీ
మోటే
నా కార్డు తీసి చూపించానన్న మిమ్మల్ని.
మోడీ గాడు, మోడీ గాడు
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్ మీరు మీరు ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు బాబాయ్.
ఆ నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ?
వెళ్ళిపో నువ్వు. వెళ్ళిపో.
నువ్వెవడో వెళ్ళిపో.
వెళ్ళిపో, ఇక్కడ సమాధానం చెప్పొద్దు. సమాధానం చెప్పొద్దు.
ఖండించుకునేదాకా ఉండకు, ఖండించుకునేదాకా ఉండకు ఇక్కడ.
ఆ, ఇది సమాధానం చెప్పక. నువ్వు సమాధానం చెప్పుకోక. చెప్పకు.
పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ.
పోలే పోలే, కుర్రోడికి తెలియదు.
ఆ పెద్ద పోటు.